Welcome to R L thirteen news. నిరుపేద కుటుంబానికి రెండు నెలలు సరిపడా రేషన్ పంపిణీ. అమ్మ వాసవి సేవా ట్రస్ట్ గాజువాక. పేదవాడి కష్టసుఖాల్లో మేముంటాం, అమ్మా వాసవి సేవా ట్రస్ట్ గాజువాక లక్ష్యమని సంఘం సభ్యులు తెలిపారు. జీవీఎంసీ అరవై ఆరో వార్డు కైలాస నగరంలో శ్రీ ఆర్యవైశ్య గుండా గురుమూర్తి కళ్యాణ మండపంలో బొగ్గారపు తాతాజీ సుబ్బలక్ష్మి గార్ల కుమార్తె అయినటువంటి అమెరికా వాస్తవ్యులు గొల్లా బాలాజీ లక్ష్మీ కృపా దంపతులు పద్దెనిమిదవ వివాహ వార్షికోత్సవం సందర్భంగా వారి ఆర్థిక సహాయంతో అమ్మా వాసవి సేవా ట్రస్ట్ చైర్మన్ వరదకృష్ణ ఆధ్వర్యంలో ఆ నిరుపేద కుటుంబానికి రెండు నెలలు సరిపడా రేషన్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ ఈ అమ్మా వాసవి సేవా ట్రస్ట్ పేదవాడికి అండగా ఉంటుందని, ఈ ట్రస్ట్లో సుమారు నూట పంతొమ్మిది మంది సభ్యులుగా ఉన్నారని, వారందరూ సహాయ సహకారాలతో ఇప్పటి వరకు అరవై మూడు సేవా కార్యక్రమాలు ఇప్పటి వరకు చేయడం జరిగిందని అన్నారు. ఈ రోజు సేవా కార్యక్రమం గొల్లా బాలాజీ లక్ష్మీ కృప పెళ్లి రోజు సందర్భంగా వారి సహాయ సహకారాలతో ఈ రోజు సేవా కార్యక్రమం చేయడం మాకు ఎంతో సంతోషకరంగా ఉందని వారన్నారు. ఈ కార్యక్రమానికి చైర్మన్ వరదకృష్ణ, కారుమూరి మహేష, ఉడా వరహాల శెట్టి, కేసరపు సుబ్బారావు, కారుమూరి రాజేష్, నంబూరి సుబ్బారావు, వక్కలగడ్డ రామకృష్ణ, వరద కామేశ్వరరావు, వరద కాశీ విశ్వనాథ్, పెనుగొండ రమేష్, కర్మాటి మధుసూదన్ శెట్టి తదితరులు పాల్గొన్నారు.
అమ్మా సేవా ట్రస్ట్ సభ్యులందరికీ ముందుగా మన నా ధన్యవాదాలు. అమ్మా సేవా ట్రస్ట్ స్థాపించి రమారమి పద్దెనిమిది ఏళ్ళు అవుతుంది. అలుపెరగని సేవతోటి బాగా ముందుకు దూసుకెళ్తుంది. అలాగే రానున్న రోజుల్లో నెలకి పదిహేను రోజులు ఈ సేవలో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. అలాగే ఈవేళ ప్రముఖ వ్యాపారవేత్త బొగ్గారం తాతాజీ గారి అల్లుడు, కుమార్తె, మనవరాలు మనవర వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఒక పేద కుటుంబానికి ఒక రెండు నెలలు సరిపడా సరుకులు ఇస్తున్నారు. ఆ కుటుంబం ఆ ఆరోగ్యాలు అష్టైశ్వర్యంతో కలగాలని కోరుకుంటున్నాను. అలాగే తీసుకున్న వాళ్ళు కూడా ఆనందంగా భుజించి హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.
జై వాసవి. ఈరోజు గాజువాక అమ్మ వాసవి సేవ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక నిరుపేద వయస్సు మహిళకు రెండు నెలల సరిపడా నిత్యావసర సరుకులు ఇవ్వడం జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే మన బొగ్గారపు తాతాజీ గారు, ఆ సుబ్బలక్ష్మి కూతురు, అల్లుడు అమెరికా వాస్తవ్యులు, వారి పెళ్లి రోజు. ఆ పెళ్లి రోజు ఎలా జరిగిందంటే ఈరోజు అమ్మవారి ఇరవై ఐదో వార్షికోత్సవం జరగడం, ఇదే గుళ్ళోని వాళ్ళ పెళ్లి రోజు కూడా జరగడం, అమెరికా వాస్తవ్యులు అవ్వడం, ఇవన్నీ తాత్కాలిక కాదు, అమ్మవారి ఆశీస్సులతో జరుగుతున్నాయి. అలాగే ఆ యొక్క దంపతులకి మన అమ్మ వాసవి సేవ తరపున ఆశీస్సులు ఇస్తూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంకో రెండు కార్యక్రమాలు ప్రకటించారు. ఆయనకి అమ్మవారి ఆశీస్సులు ఇంకా పుష్కలంగా ఉండాలని, ఇలాంటి కార్యక్రమాలకి, ఇలాంటి దానాలకి, ఇలాంటి సేవలకి కూడా సేవలు కూడా ఆయన ఇంకా ముందు ముందుకు రావాలని. అలాగే ఇంకో విషయం చెప్తున్నాను, మొన్న నాకు కొత్తగా జాయిన్ అయిన ట్రస్ట్ సభ్యులు ఒక ప్రశ్న వేశారు. ఏంటంటే, ఏంటి చాలా ట్రస్టులు చాలా సంఘాలు అవకతవకలు జరుగుతున్నాయి, మీరైనా సరిగ్గా నడిపిస్తారా లేదా అని ఒక ప్రశ్న వేశారు. దానికి నేను ఒకటే సమాధానం చెప్పాను. ఏమండి, మీకు ఒక సామెత చెప్తాను, చిన్న మాయని పెద్ద మాయ, పెద్ద మాయని పెనిమాయ, అటు నేనే ఇటు నేనే, అది స్వాహ ఇది స్వాహ అనే పద్ధతులు మా ట్రస్ట్లో ఉండవండి. ఏ ప్రతి రూపాయి కూడా లెక్కలు చెప్తాం. ఎవరికే సమస్య వచ్చినా అడగండి, ఎవరికే డౌట్ వచ్చినా అడగండి. మేమే ప్రతి మీటింగ్లో కూడా చెప్తాను. అలాగా ఎంతవరకు కూడా ఎవరు కూడా ఈ తప్పు జరిగిందని చెప్పలేకపోతున్నారు, ఎందుకంటే మేము తప్పు చేయలేదు కాబట్టి. అలాగే ఈరోజు ఈ యొక్క కార్యక్రమం అలాగే ముందు ముందు కూడా మా ట్రస్ట్ సభ్యులు అందరూ కూడా ఆశీస్సులు మన తాతాజీ గారు అల్లుడికి కూతురికి ఇవ్వాలని. ఇది ఎన్నో పుట్టినరోజు? ఈ పెళ్లి
పద్దెనిమిది
పద్దెనిమిది క్లాస్ పెడదాం.
వాసవి ఈరోజు మా అల్లుడు కుమార్తె పెళ్లి రోజు, పద్దెనిమిదో పెళ్లి రోజు జరుపుతున్నాం. ఒక పేద కుటుంబానికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. తర్వాత నా ఉద్దేశం ఏంటంటే, ఎవరికైనా ఫైనాన్షియల్ కానీ వ్యాపారంలో కానీ ఏమైనా ఇబ్బందులు ఉంటే నేను సలహా ఇచ్చి అవకాశం ఉంటే సాయం కూడా చేస్తాను. నా ప్రయత్నం నేను చేస్తాను. ఎవరైనా ఇబ్బంది పడద్దు. అలాగే ఎవరింట్లోనైనా ఇబ్బందులు జరిగినా నాకు కానీ మహేష్ కానీ వరదాకృష్ణ చెప్తే నేను నిర్ణయం తీసుకొని మీకు పైకి ఎవరికి చెప్పకుండా మీకు సహాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇవాళ మా అమ్మాయి అల్లుడు పుట్టినరోజు. ఇంకో విశేషం అంటే ఇవాళ ఇరవై ఐదు సంవత్సరం వార్షికోత్సవం ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది ఈ వార్షికోత్సవం. ఇలాగే కానీ అన్యమా భావించకుండా ఏమైనా ఇబ్బంది మాట్లాడితే మాత్రం క్షమించాలనుకుంటున్నాను.
వాసవి ఈరోజు అమ్మ వాసవి సేవా ట్రస్ట్ గాజువాక వారిచే ఒక నిరుపేద కుటుంబానికి రెండు నెలలకు సరిపడే సరుకులు ఇవ్వడం జరుగుతుంది. ఈ సరుకులకి ధన సహాయం చేసిన వారు ప్రముఖ వ్యాపారవేత్త, గాజువాకలోనే మొట్టమొదట హోల్సేల్ వ్యాపారం చేసిన శ్రీ బొగ్గారపు వెంకటేశ్వర్లు గారు, వారి సతీమణి శుభలక్ష్మి గారు, వాళ్ళ కుమార్తె అల్లుడు పెళ్లి రోజు సందర్భముగా ఈ కార్యక్రమాన్ని వారు ఏర్పాటు చేయడం జరిగింది. అమెరికా వాస్తవులైనటువంటి శ్రీ గొల్ల బాలాజీ గారు, లక్ష్మీ కృప గారికి అమ్మ వాసవి సేవా ట్రస్ట్ తరపున పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ముందుగా వాళ్ళకి ఆ వాసవి మాత ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు ఎన్నో ప్రాప్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అమ్మ వాసవి సేవా ట్రస్ట్కి బొగ్గారపు తాతాజీ గారు ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అలాగే రేపు ఈ నెలలోనే ఇరవయో తారీఖు వారి సతీమణి అయినటువంటి సుబ్బలక్ష్మి గారి జన్మదినాన్ని కూడా ఒక నిరుపేద కుటుంబానికి వారు ఇస్తూ ఉన్నారు. అలాగే ఈ రోజు ఎవరైతే పెళ్లి రోజు జరుగుతుందో గొల్ల బాలాజీ గారు, లక్ష్మీ కృపా గారు విద్యానిధికి పదిహేను వేల రూపాయలు డొనేషన్ కూడా ఇవ్వడం జరిగింది. వారికి ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్న అమ్మ వాసవి సేవ ట్రస్ట్ తరపున.